నమస్కారమండి, నేను మీ భాగ్య. ఈరోజు మనం పరిచయం చేసుకోబోయే వ్యక్తి గురించి తెలుగులో చదవని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఆయన పదాలతో ఉద్యమాలు ఊపిరి పీల్చుకున్నాయి. ఆయన ఎవరు అనుకుంటున్నారా? అదేనండి శ్రీశ్రీ గారు. మన తెలుగు సాహిత్యంలో మార్పుకు మారుపేరుగా నిలిచిన మహాకవి. ఆ మహానుభావుడి జీవిత ప్రయాణంలోకి మనం ఈరోజు అడుగు పెడదాం. 1910 ఏప్రిల్ 30 పూడిపెద్ద వెంకటరమణయ్య అప్పలకొండ దంపతులకు జన్మించిన ఓ అబ్బాయి. పేరు శ్రీరంగం సత్యనారాయణ. కానీ తరువాత శ్రీరంగం సూర్యనారాయణ గారు దత్తత తీసుకోవడంతో ఆయన ఇంటి పేరు శ్రీరంగం అయ్యింది. ఇంత పెద్ద పేరు కదా అనుకుంటున్నారు కదూ, కానీ కాలం చెబుతుంది పేరు ఎంత గొప్పదో కాదు, పేరు వెనుక ఉన్న కథ ఎంత గొప్పదో. ప్రాథమిక విద్య విశాఖపట్నంలో 1925లో SSLC pass అయ్యారు. అదే సంవత్సరం వెంకటరమణమ్మతో వివాహం జరిగింది. తరువాత 1931లో మద్రాసు విశ్వవిద్యాలయంలో BA జంతు శాస్త్రం పూర్తి చేశారు. కవి అయితే విజ్ఞాన శాస్త్రం ఎందుకు అని అనిపిస్తుందా? అయితే శ్రీశ్రీ జీవితమే ప్రత్యుత్తరం. ఆయనలోని కళాకారుణ్ణి ఎక్కడైనా బయటకు తీసుకురావాల్సిందే. 1935లో విశాఖలో మిసెస్ ఏవియన్ కాలేజీలో డెమాన్స్ట్రేటర్గా ఉద్యోగం చేశారు. 1938లో ఆంధ్రప్రభ పత్రికలో సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆకాశవాణి ఢిల్లీలో, మిలిటరీలో, నిజాం నవాబు వద్ద ఉద్యోగాలు చేశారు. ఒక నమ్మకం మాత్రం ఎప్పటికీ మారలేదు. అదేనండి, కలం చేయి విడువలేదు. 1933 నుండి 1940 వరకు రాసిన ఎన్నో కవితలు మహాప్రస్థానం అనే గ్రంథంగా వెలువడింది. అది కవితల సంకలనం కాదు, అది ఒక యుగ పరివర్తన, తెలుగు కవిత్వానికి కొత్త శక్తి. మహాప్రస్థానం, జగన్నాథుని రథచక్రాలు, గర్జించు రష్యా, ఇవన్నీ ఆయన రాసిన సామాజిక విప్లవ గీతాలు. 1947లో మద్రాసుకు తిరిగి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. సినిమాలకు పాటలు మాటలు రాశారు. 1949లో ఒక చిన్నారిని దత్తత తీసుకున్నారు. 1956లో సరోజను రెండో వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. 1955లో కమ్యూనిస్టుల తరపున ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. హనుమాన్ జంక్షన్లో ఆరోగ్యం చెడిపోవడంతో ఆసుపత్రిలో కొన్ని నెలలు గడిపారు. కానీ ఉద్యమం మాత్రం ఆపలేదు. 1969 ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో ఖమ్మంలో సమైక్యవాదాన్ని బలంగా వినిపించారు. తెలుగు సాహిత్యాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్లిన కవి, ప్రపంచవ్యాప్తంగా పర్యటించిన రచయిత, కేంద్ర సాహిత్య academy award, Rajalakshmi award, national film award, Nandi award తదితర పలు పురస్కారాలు పొందారు. అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపకుడిగా పనిచేశారు. అందరూ అడిగే ప్రశ్న ఏమిటంటే, అంతగా మార్క్సిజం ప్రభావమా అని. శ్రీశ్రీ యొక్క సమాధానం, నేను మహాప్రస్థానం రాస్తున్నప్పుడు మార్క్సిజం గురించి నాకు స్పష్టంగా తెలీదు. అంత అబ్బురంగా, అంత జ్ఞానం సహజంగా ఆయన నుంచి పొంగింది.
ఇది శ్రీశ్రీ మాటల్లోంచి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఆయన్ను మార్క్సిస్టుగా ఎవరైనా పిలిచినా అతని కలం నుంచి వచ్చిన ప్రతి పదం సామాజిక వాస్తవికతను అర్థం కానిచ్చింది. ఆ పదాలు కలంతో సంబంధం లేనివి కాదు, సమాజాన్ని ప్రశ్నించేవట. ప్రాసకు శ్లేషకు శ్రీశ్రీ పెట్టింది పేరు. అలుపెరగని అతని అక్షరయాత్రలో వ్యక్తికి బహువచనం శక్తి అన్నట్లు చిన్న మాటల్లో గొప్ప అర్థాన్ని చెబుతారు. అలానే ప్రగతి వారపత్రికలో ప్రశ్నలు జవాబులు రూపంలో ప్రజ అనే శీర్షికను నిర్వహించారు. చతురోక్తులతో, చమత్కారాలతో, శ్లేషాలతో సాగే ఆ కాలం పాఠకులను ఉర్రూతలూగించింది. ఏ ప్రతిపాదకుడైనా ప్రశ్న అడిగితే సమాధానం సరదాగా వస్తుందనుకోకండి, ఆలోచించేంతలా మేలుకోబెట్టేలా ఇచ్చేవారట జవాబులు. ఇప్పుడు అతని రచనలు ఒకసారి చూద్దాం. మహాప్రస్థానం, ప్రభవ, ఖడ్గ సృష్టి, మరో ప్రస్థానం, సిరిసిరి మువ్వ, ప్రాసక్రీడలు. ఇవి కవితా సంకలనాలు మాత్రమే కాదండోయ్, తెలుగు కవిత్వాన్ని ఒక ఎత్తుకు తీసుకువెళ్లేవని చెప్పవచ్చు. అలాగే అతని సిప్రాలి, 3 యాభైలు, చరమరాత్రి, 1+1=1 వంటి రేడియో నాటికలు అప్పట్లో బాగా ప్రాచుర్యం పొందాయి. అప్పట్లో మన గురుజాడ అన్న, జాబులు, చైనాయానం అన్న ప్రజల్లో చైతన్యాన్ని నింపినవే. ఇంకా అనంతం అనే నవల శ్రీశ్రీ స్వీయ చరిత్ర కూడా. ఇంతకీ సినిమాల్లోకి అతను ఎలా వచ్చారంటే, మద్రాసులో ఉండేవారు కాబట్టి సినిమా వారితో పరిచయం అయింది. తెలుగులో మొట్టమొదటి డబ్బింగ్ సినిమా ఆహుతికి మాటలు పాటలు రాసిన వారు శ్రీశ్రీనే. హిందీ చిత్రం నీరా ఔర్ నందా అని తెలుగులోకి మార్చిన సినిమా అది. అతని కవిత్వంలో ఒరిగిన పద ప్రయోగం చూసి సినిమా వాళ్ళు ఇతడిని మన దగ్గరే ఉంచుకోవాలి అనుకున్నారు. హెచ్ఎం రెడ్డి గారు నెలకు 300 రూపాయల జీతంతో రోహిణి సంస్థలో ఆస్థాన రచయిత చేశారు. అలా నెలకు 500 రూపాయల వరకు సంపాదించేవారు. అప్పటికి అది భారీ మొత్తమే. ఒకసారి మైసూరుకు వెళ్లి కన్నడ దర్శకుడు బి విఠలాచార్యని కలిశారు. ఆయన కన్యాదానం అనే సినిమాను తెలుగులో తీయాలని శ్రీశ్రీని రచయితగా పెట్టుకున్నారు. ఒకే రోజు 12 పాటలు రాసిన కవి, అది ప్రపంచ రికార్డు. కవిత్వంలో ఇలాంటి వైభవం చూపించిన వారు సినిమా పాటల్లోనూ అదే శైలి. అల్లూరి సీతారామరాజు సినిమాకు అతను రాసిన పాట తెలుగు వీరలేవరా ఇంకా మన గుండెల్లో ఊగిసలాడుతూనే ఉంది. కానీ ప్రతి ప్రయోగం విజయవంతం కాదు కదా. చెవిలో రహస్యం అనే డబ్బింగ్ సినిమా తీసి నష్టపోయారు. తర్వాత ఉషాశ్రీ పిక్చర్స్ అన్న బ్యానర్ మీద రుక్మిణీ కళ్యాణం తీయాలని ప్రయత్నించారు. కానీ ఫలితం కనబడలేదు. అయినా కలం ఆపలేదు. రెండవ భార్య సరోజతో కలిసి సినిమాలకు మాటలు రాశారు. ఆయన పదాలు సమకాలీన ఉద్యమాలకు ఊపిరినిచ్చాయి. ఆయన పాటలు ఇప్పటికీ ఉత్తేజం కలిగిస్తాయి. శ్రీశ్రీ గారి పలుకులు చెవిలో పడితే సమాజానికి అదొక కొత్త ఉత్సాహం. ఏదైనా చెప్పాలంటే ఆలోచించకుండానే నిర్భయంగా నిర్ద్వంద్వంగా చెప్తారు. అతని చెనుకుల్లో చమత్కారం కాదు, అది ఓ తత్వం.
ఒకసారి గోరాశాస్త్రి వచ్చి ఘనంగా అన్నాడట, ఈనాడు ఇండియాలోని రచయితలందరికన్నా నేనే గొప్పవాణ్ణి. దానికి శ్రీశ్రీ ఏమన్నాడంటే, నా ఉద్దేశం కూడా అదే. ఇలా వింటే నవ్వొస్తుందా? ఆయనకు నవ్వుతో పాటు చింతన కూడా ఒకే బాటలో నడిచేవి. ఒకసారి రైల్వే స్టేషన్లో ఓ స్నేహితుడు అడిగాడట, ఊరికేనా? శ్రీశ్రీ నోట ఒకే మాట, ఊరికే. ఆ ఒక మాట వెనుక ఆయన జీవిత తత్వం ఉందనుకోండి. ఇంకోసారి ఒక నాటిక రాయమన్న మిత్రుడితో అన్నారు, ఏ నాటికైనా రాస్తాను మిత్రమా. ఆయనకి నాటిక అంటే నాటకం కాదు, నాట్య ప్రయోగమే జీవితం. అయితే తనపై వ్యాఖ్యలు వచ్చినా విరుచుకుపడేవారు కాదు. ఒక రచయిత శ్రీశ్రీని పట్టుకుని అన్నారట, నీ నిర్వచనాలు ఒట్టి విరేచనాలు. దానికి ఆయన పేల్చిన సమాధానం, ఆ విరోచనాలు నీ నోటంటే రావడం నా అదృష్టం. ఎంత స్పష్టంగా చెప్పారో చూడండి, చక్కని శ్లేషం. తెలుగు భాషపై ఆయన అభిమానం మాటల్లో కాదు, చిత్తంలో. తెలుగు జాతీయ భాష కావాలన్నది అతని కల. జీబీఎస్ హాల్డేన్ మాటలు తీసుకువచ్చి తెలుగు ఉత్తరాది వారికి దక్షిణాది వారికి అందరికీ సులభమైన భాష అంటూ ధైర్యంగా చెప్పినవాడు. ఆయన భావజాలం రోమన్ లిపిలో తెలుగును నేర్పితే దేశం ఆధునిక యుగంలోకి అడుగేస్తుంది. ఇలా చురుకైన ఆలోచనలు చెప్పిన వారు శ్రీశ్రీ. ఈ మాటలు 1976లో అన్నారు. ఆలోచించండి, ఇప్పటికీ సంబంధం ఉన్న మాటలు కదా. తెలుగు సాహిత్యంలో తిక్కన్న, వేమన, గురుజాడ తర్వాత శ్రీశ్రీ. అతను కవిత్వం రాశారంటే అవి గాలిలో తేలిపడే పూలు కాదు, అది ఒక పోరాటం. అందుకే అన్నారు, వ్యక్తికి బహువచనం శక్తి అని. పురిపండ అప్పలస్వామి అన్నారు, మహాప్రస్థానం ఈ శతాబ్దంలో తెలుగులో వచ్చిన ఏకైక మహాకావ్యం. చలం ఏమన్నారో తెలుసా? కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ. పురిపుండ అప్పలస్వామి మళ్ళీ ఏమన్నారో తెలుసా? కొవ్వొత్తిని రెండు వైపులా ముట్టించినా అది శ్రీశ్రీ గారిలా వెలిగిందంట. డాక్టర్ పాపినేని శివశంకర్ గారు చెప్పినట్లు తెలుగు కవిత్వ చరిత్రలో తిరుగులేని మలుపు మహాప్రస్థానం. అది కేవలం ఒక గ్రంథం కాదు, ప్రతి చదివే హృదయాన్ని కుదిపేసే విప్లవ గీతం. బూదరాజు రాధాకృష్ణ గారు ఇలా అన్నారు, తెలుగు సాహిత్యంలో ఇంకెవ్వరూ అంత అద్భుతంగా కవితను నిర్వచించలేరు. అందుకే శ్రీశ్రీ శిఖరాగ్రం. వేటూరి గారి మాటల్లో చెప్పాలంటే శ్రీశ్రీ పుట్టుకతో మనిషి, వృద్ధాప్యంలో మహర్షి, మధ్యలో కవి, ఎప్పటికీ ప్రవక్త. ఈ మాటలే మనకు శీర్షిక. ఇక విశాఖపట్నంలో బీచ్ రోడ్డుపై ఆయన విగ్రహం నిలబెట్టారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై కూడా. ఇవి కేవలం శిల్పాలు కాదు, సాహిత్య సమరయోధునికి నివాళి. ఇప్పుడు మనం చెబుదాం, శ్రీశ్రీ పలుకులు మనం పాడుకునే పాటలు. అవి జనంలో తిరుగుతుంది, తరతరాల వరకు చైతన్యాన్ని పంచుతుంది. 1983 జూన్ 15న క్యాన్సర్తో పోరాడుతూ శ్రీశ్రీ ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. కానీ ఆయన పదాలు ఈ లోకాన్ని శాశ్వతంగా మార్చేశాయి. ఇలాంటి గొప్ప వ్యక్తులు మనకు ప్రతిరోజు ప్రేరణగా నిలవాలి. ఇంకో కొత్త విశేషంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ భాగ్య.